హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel Y R kitchen and vlogs. ఇవాళ వీడియోలో కుకింగ్కి సంబంధించిన వీడియో కాకుండా ఇంకొక మంచి వీడియో మీతో షేర్ చేసుకున్నందుకు నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదే జగన్నాథ రథయాత్ర అండి. గూడూరులో శనివారం రోజు ఈవినింగ్ అయితే జగన్నాథ రథయాత్ర అయితే జరిగింది. చాలా బాగా జరిగిందండి, చాలా మంచిగా చేశారు. చూస్తున్నారు కదా, విష్ణుమూర్తి అవతారమే కదా జగన్నాథ స్వామి కూడా అలంకార ప్రియునికి చాలా మంచిగా అలంకారం అయితే చేశారు. ఇంకా విఎస్ఆర్ స్కూల్ తరపు నుంచి ఒక పిల్లలు గ్రూప్ అయితే ఇలా కోలాటం కూడా వేశారండి. భలే చేశారనమాట, చాలా బాగా చేశారు. నేనైతే వెళ్ళలేదు, మా ఆయన మా పాప బుక్స్ తెచ్చుకోవడానికని కాలేజెస్ ఓపెన్ అవుతున్నాయి కదా, టౌన్లోకి వెళ్తే జగన్నాథ రథయాత్ర అయితే జరుగుతూ ఉండిందంట. చాలా బాగా చేశారండి. నా కోసం అయితే వీడియోలు తీసుకొచ్చేసారు, నేనైతే మీకు కూడా చూపించేస్తున్నాను. చూసేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూస్తున్నారు కదా పిల్లలు ఎంత మంచిగా కోలాటం చేస్తున్నారో, చాలా గ్రాండ్గా అయితే చేశారండి. సొసైటీ ఏరియాలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ ఆధ్వర్యంలో అయితే ఈ జగన్నాథ రథయాత్ర అయితే జరిగింది. చాలా బాగా చేశారు. చూడండి, వీడియోస్లోనే ఇంత గ్రాండ్గా కనిపిస్తూ ఉంది కదా. ఈ ఇద్దరు పిల్లలైతే ఆ బ్యాచ్ మొత్తానికి చిన్న పిల్లలు వీళ్ళేనండి. చాలా క్యూట్గా చేశారు కదా, వీళ్ళ కోసమైనా ఒక లైక్ చేసేసేయండి. చూస్తున్నారు కదా పిల్లలు ఎంత ముద్దుగా చేస్తున్నారో, చాలా బాగుందండి. చూడండి ఎంత మంచిగా కోలాటం చేస్తున్నారో. మొన్న ఈ మధ్యనే పూరిలో జగన్నాథ రథయాత్ర చేశారు కదండి. ఆ తర్వాత ఇలా ఒక్కొక్క దగ్గర అయితే రథయాత్ర అయితే చేస్తూ ఉంటారంట. ఇలా చాలా బాగా చేశారు. జనం అయితే చాలా జనం ఉన్నారంటండి. చాలా ఎక్కువ మంది జనం అయితే వచ్చారంట. రోడ్లన్నీ చాలా జనాలతో అయితే నిండిపోయినాయంట. చూడండి పిల్లలైతే చాలా క్యూట్గా చేశారు కదా. దేవుణ్ణి మాత్రము లాంగ్ నుంచి తీయడం వల్ల అంత క్లారిటీగా రాలేదండి. చాలా జనం ఉన్నారంట. ఇలా కొంచెం సేపే తీసుకొని అయితే వచ్చేసారు, పొద్దుపోతుంది కదా అనేసి. చూడండి ఎంత జనం ఉన్నారో, అసలు ఎంతమంది జనం ఉన్నారంటే అసలు దారే లేకుండా అంత రోడ్లంతా జనంతో నిండిపోయిందంట.
ఈ వీడియో
చూస్తున్న వాళ్ళు ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి, ఏ ఊరు నుంచి చూస్తున్నారో. ఎందుకంటే ఇక్కడ జరిగిన ఈ కార్యక్రమాన్ని నేను ఎంతవరకు రీచ్ చేయగలిగానో నాకు తెలుస్తుంది కదా. ఇంకా మన ఛానల్లో ఫోర్ ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయిపోయారండి, ఫైవ్ హండ్రెడ్కి రీచ్ అవుతున్నాం కదా. మీరు ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మీరు ఏ నెంబర్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారో, ఇక మీదట చేసుకునే వాళ్ళ గురించి మీరు ఏ నెంబర్ సబ్స్క్రైబ్ చేసుకున్నారో కామెంట్లో చెప్తూ ఉండండి. వీడియోస్ కింద నాకు కూడా ఒక ఐడెంటిటీ వస్తుంది, తెలుస్తుంది, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.